ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పటిలాగే ఈరోజు కూడా బాబా గారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈరోజు బాబా గారు తెచ్చినటువంటి అంత అద్భుతమైనటువంటి సందేశం ఏమిటో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. ఈ వీడియోలో బాబా గారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఈరోజు నీకోసం తెచ్చిన బాబా అనే ఈ చీటీని తెరిచి చూడమ్మా, ఆనందంతో పొంగిపోతావు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే బాబాగారు తన బిడ్డల కోసం ఈ చీటీలో ఏమి రాసి ఉంచారు, తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారు, అలాగే మన భవిష్యత్తు ఎలా ఉందని బాబాగారు చెప్తున్నారో కూడా స్వయంగా మన తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏమంటారంటే, చూడు తల్లి, నీ జీవితంలో నీ పని నువ్వు చేసుకుంటున్నా సరే నీ చుట్టూ ఉన్న వారిలో కొందరు ఏదో ఒక మాట అని నిన్ను బాధ పెడుతూ ఉంటారు. అది కొంతమంది లక్షణం తల్లి. వారు ప్రతిసారి నిన్ను కిందికి లాగాలని చూస్తూ ఉంటారు, అందరి ముందు అవమానిస్తూ ఉంటారు. అలాంటి వారి ముందు నువ్వు తల ఎత్తుకుని నిలబడాలంటే నీ సాయి చెప్పినట్టు చెయ్యమ్మా. అలా నువ్వు చేయడం వలన నిన్ను హేళన చేసిన వారే నీ ముందు తలదించుకుంటారు బిడ్డ. నువ్వు వద్దని వెళ్ళిన వారే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. శ్రద్ధగా నీ సాయి మాటలు విను తల్లి. 100కి 100% నీ జీవితం ఆనందంగా మారుతుంది. చూడు బిడ్డ, నీ జీవితంలో నుంచి ఎవరైనా వెళ్ళిపోవాలని అనుకుంటే వారిని వెళ్ళిపోనివ్వు. ఎందుకంటే బలవంతంగా ఉండే బంధాలు, బంధువులు జీవితంలో ఆనందాన్ని ఇవ్వలేరు. అవునమ్మా, వారిని నువ్వు ఎంత బ్రతిమిలాడినా సరే వారు నీ మాట వినరు కాబట్టి వారిని వెళ్ళనివ్వు. అయితే వారు నీ నుంచి వెళ్ళేటప్పుడు వారితో నీ సాయి చెప్పే ఈ మాట చెప్పు తల్లి. నీ జీవితంలో నువ్వు ఏం చేయాలని అనుకుంటూ ఉన్నావో అదే చెయ్యి. నేను నీకు అడ్డు చెప్పను. నీ మాటను నేను గౌరవిస్తాను.
నువ్వు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి. నువ్వు ఎక్కడికి వెళితే సంతోషంగా ఉండగలను అనుకుంటున్నావో అక్కడికే వెళ్ళు అని చెప్పు బిడ్డ. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి వారి సొంత జీవితం ఉంటుందమ్మా. ఒక్క విషయం నువ్వు గుర్తుపెట్టుకో, బలవంతంగా ఎవ్వరూ కూడా మనం చెప్పినట్టు వినరు. ఒకవేళ నువ్వు మంచి చెప్పినా సరే వారు నీ మాట వినరు తల్లి. అలాంటి వారిని వారి దారిలోనే వెళ్ళనివ్వు. ఇలా చేస్తే వారు నాకు విలువనిస్తారా బాబా, నన్ను వెతుక్కుంటూ వస్తారా అని నన్ను అడుగుతూ ఉన్నావా? తప్పకుండా వస్తారమ్మా. అది ఎలానో కూడా ముందు ముందు నువ్వే చూస్తావు. త్వరలోనే నీ జీవితంలో ఆనందం రాబోతోంది తల్లి. నీతో చివరి వరకు ఉండే వారితోనే కలిసి ఉండటానికి ప్రయత్నించమ్మా. ఈ లోకంలో సూర్యుడు, చంద్రుడు, భూమి కూడా ఒంటరివే తల్లి. అవి ఒంటరిగా ఉంటూనే ఈ ప్రకృతిలో ఒక భాగంగా కలిసిపోయాయి. నువ్వు కూడా అలానే ఉండాలి తల్లి. ఎవ్వరు నీ పక్కన ఉన్నా లేకపోయినా సరే నీ లక్ష్యాన్ని నువ్వు ఛేదించాలి. ఎవ్వరి సహాయం కోసం నువ్వు ఎదురు చూడకు. నీ జీవితంలో కొందరు నిన్ను బాధ పెట్టినా కానీ పట్టించుకోకమ్మా. ఒకవేళ నీ జీవితంలో ఒంటరిగా ప్రయాణించాల్సి వచ్చినా సరే నీ ప్రయాణాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపకు. ఎందుకంటే ఈ జీవితం చాలా చిన్నది, అలాగే అందమైనది కూడా. అలాంటి అందమైనటువంటి చిన్న జీవితంలో పగ, ద్వేషం, ప్రతీకారాలకు చోటు ఇవ్వకు. ఎప్పుడూ ఆనందంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు బిడ్డ. ఒక్క విషయం చెప్పనా తల్లి, పువ్వు ఎవరు చూసినా చూడకపోయినా అది వికసిస్తుంది. అలానే నువ్వు కూడా ఎవరో ఏదో అన్నారని నీ ప్రయత్నాన్ని ఆపకూడదు. లక్ష్యాన్ని ఛేదించాలి. అందరికీ ఆదర్శప్రాయంగా నిలబడాలి. ఒకవేళ నిన్ను ప్రశంసించాలని ఉన్నా సరే ఈర్ష కలిగిన వారు వారి మనసు నిన్ను ప్రశంసించడానికి ఒప్పుకోదు. అలాంటి ప్రశంసలు నీకు అవసరమా తల్లి? ఒక్కసారి ఆలోచించు. నీ విజయం పక్క వాళ్ళ ప్రశంసల్లో లేదమ్మా.
వారి మనసులో ఒక బాధ ఉంటుంది, అయ్యో వీళ్ళు వెదిగిపోతున్నారే, మనం ఇంకా ఇలానే ఉన్నామే అని. అలాంటి పరిస్థితి నువ్వు కనుక తీసుకువస్తే నువ్వు గెలిచినట్టే. బయటకి చెప్పే మాటలు కాదు బిడ్డ, మనసులో వారు అనుకునే మాటలే ముఖ్యం. ఇప్పుడు అర్థమైందా అసలైన విజయం అంటే ఏమిటో? దానికోసం ప్రయత్నించు. నీ చుట్టుపక్కల వారి గురించి అస్సలు పట్టించుకోకు. నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. కొత్తగా ఆలోచించు తల్లి. నిన్ను నువ్వు గౌరవించుకో. నీ ఉత్సాహాన్ని రెట్టింపు చేసుకో. నీకంటూ ఒక రోజు వస్తుందమ్మా. ఆ రోజు వరకు ఎవరు నీతో ఉన్నా లేకపోయినా ఈ తండ్రి నీకు తోడుగా ఉంటారు. ఆ రోజు నిన్ను చూసి అందరూ గౌరవిస్తారు తల్లి. నీకు విలువనిస్తారు. నీ పరిచయం కోసం పరితపించిపోతారు. ఆ రోజు అతి దగ్గరలోనే ఉంది తల్లి. ఎవ్వరి గురించి పట్టించుకోకు. ధైర్యంగా ఉండు. అలాగే నీ చుట్టూ ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా. ఎవరు ఏంటో తెలుసుకో. ఇతరులపై చూపించే ప్రేమని నీపై చూపుకో బిడ్డా. అలా చేస్తే నీ జీవితం అందంగా ఆనందంగా మారుతుంది. కాబట్టి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. తప్పకుండా విజయం సాధిస్తావు తల్లి. అర్థమైంది కదా బిడ్డ? నీ సాయి మాటలు గుర్తించుకుంటే ఇక నీ జీవితంలో కష్టాలే రావమ్మా. ధైర్యంగా ఉండు. నీకంతా మంచే జరుగుతుంది. నేనున్నాను కదా, భారం అంతా నాపై వేసి నువ్వు ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.